ఆకాశంలో సగం, అన్నింటా సగం అన్నది అతివల నినాదం. ఇప్పటికే అలా ఎన్నో రంగాల్లో పురుషులకు ధీటుగా సత్తా చాటిన ఉదాహరణలు సైతం ఉన్నాయి. అయితే దొంగతనాల్లోనూ మేమేం తక్కువ కాదని నిరూపిస్తోందో మహిళ. మారువేషం ధరించి రాత్రి వేళల్లో చోరీలకు పాల్పడుతున్న కిలాడీ లేడీని సికింద్రాబాద్ వారాసిగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితురాలి నుంచి 8 లక్షల విలువైన బంగారు, వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. మచ్చబొల్లారం ప్రాంతానికి చెందిన గడ్డమీద విజయ అనే మహిళ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తుంది. రాత్రిపూట తాళం వేసి ఉన్న ఇళ్లే లక్ష్యంగా హస్తలాఘవం ప్రదర్శిస్తుంది. దొంగతనానికి వెళ్లే ముందు చీరలో వెళ్లే మహిళ చోరీ అనంతరం ప్యాంటు, కోటు, మాస్క్ ధరించి తప్పించుకుంటుంది. ఈ నెల 23న వారాసిగూడలో దుర్గా అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇంట్లో దొంగతనం జరిగినట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు 500 సీసీటీవీ కెమెరాలు పరిశీలించి నిందితురాలిని పట్టుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి దుర్గాకు నిందితురాలికి ఇంతకు ముందే పరిచయం ఉన్నట్లు తూర్పు మండల అదనపు డీసీపీ నర్సయ్య తెలిపారు.
దాన్ని ఒక ప్రత్యేక పద్ధతిలో దర్యాప్తు చేశారు. సుమారు ఒక 500 సీసీ కెమెరాలు సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి నేరస్తురాలు ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడ వరకు ఉన్న ఒక 500 సీసీ కెమెరాస్ ద్వారా ఈ నేరస్తురాలను గుర్తించడం జరిగింది. దీనిలో క్లాసికల్గా ఎగ్జాంపుల్ ఏమంటే, ఈ లేడీ ఆడ మనిషి దొంగతనానికి వచ్చి దొంగతనం చేసిన దొంగతనానికి చీరతో వస్తుంది. దొంగతనం చేసిన తర్వాత మారువేషంలో జీన్ పాయింట్ అవరు కోట్ వేసుకొని దర్యాప్తును పక్కదో పట్టించే క్రమంలో ఈమె యొక్క మోడస్ ఆపరేండి అన్నట్టు.